పాపన్న మండల కేంద్రమైన పాపన్నపేటతో పాటు చుట్టుపక్కల గ్రామాలైన వీన్పూర్, రామతీర్థం, నార్సింగ్, అరికేల, కొత్తపల్లి, దౌలాపూర్, యూసఫ్పేట్ తదితర గ్రామాలలో అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి, చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో రామతీర్థం మాజీ సర్పంచ్ బాబాగౌడ్ మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారిని భారతదేశ ప్రజలు చిరకాలం గుర్తుంచుకుంటారని, వారు చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు.
ద్వారానే నాకు ఈ పదవి వచ్చింది, నీ ద్వారానే నేను ఒక మంత్రినైనా, నీ ద్వారా నేను ఒక ఎమ్మెల్యేనైనా, నేను ఒక గ్రామ సర్పంచ్నైనా, నేను ఒక ఎంపీడీసీనైనా, నేను ఒక ఎంపీపీనైనా అని వచ్చి దండం పెట్టుకునేది ఎక్కడ? అంబేద్కర్ గారి దగ్గర వచ్చి పూలమాల వేసి మనసులో స్మరించుకుంటాడు. నా బిడ్డ ఐఏఎస్ అయిందంటే నువ్వు రాసిన రాజ్యాంగమే, నా కొడుకు ఇంజనీరింగ్ చదువుతుండంటే నువ్వు రాసిన రాజ్యాంగమే. గ్రామాలు గ్రామ పంచాయతీలుగా అయినాయి, పెత్తందారుల నుంచి పోయి గ్రామాల ప్రజలే ఓటింగ్ ద్వారా ఎన్నుకొని ఒక ఆ ఊరు సభ్యున్నే సర్పంచ్గా చేసుకొని ఎక్కడ అన్ని వసతులు కల్పించుకునే ఆ యొక్క పవర్ కల్పించిందంటే మనకు డాక్టర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ కాశీరామ్. కాబట్టి మనకు అందరికీ తెలుసు, మనం అందరం చూస్తున్నాం, మనం ఫాలో అవుతున్నాం. మన పిల్లలు కూడా ఇంతకు ముందు లెక్క కాకుండా ఇప్పుడు చాలా చక్కగా బడికి పోతున్నారు. పట్టు వీడకుండా పాపన్నపేట, రామతీర్థం పాపన్నపేటే కాదు, మెదకు, హైదరాబాదు, బాంబాయి, అమెరికాలో చదివించే రోజులు కూడా మన రామతీర్థం ప్రతి గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఆ పవర్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఊరు పెద్దలు, యూత్, మరి ఊరందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను.